Happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ. దేవుని పిల్లరా, బైబిల్ గ్రంథంలో ఒక కొద్ది నిమిషాలు కొన్ని మాటలు విన్నాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదకొండో వచనం చదవండి. కూర్చోండి అన్న, కూర్చోండి, కూర్చోండి. కనబడతారా? కూర్చోండి, ఈ కుర్చీలో కూర్చోండి మీరు. మత్తయి సువార్త గ్రంథము ఐదో అధ్యాయము పదకొండో వచనము. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి మిమ్మును హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకునప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమవును. హల్లెలూయా. అక్కడ మీటింగ్ మంచిగా అయితే మన ఫలం పరలోకంలో అధికం కాకపోవు తెలుసా? అర్థమైందా? మనము ధన్యులం కాము తెలుసా? చక్కని మాట, కోటి రూపాయల మాట దేవుడు ముందుగానే రాసి పెట్టాడు. నా నామము నిమిత్తము ఎవరైతే మిమ్మల్ని నిందించి హింసించి అబద్ధముగా చెడ్డ మాటలు ఎలా పలుకున్నప్పుడు మీరు ధన్యులు అండి, మీరు ధన్యులు. పరలోకమందు మీ ఫలము అధికము. ఇప్పుడు మన ఫలం ఏమైపోయింది పరలోకంలో? అందరు చెప్పండి. మనము క్రీస్తు ప్రభుల వారి ఎదుట ఎలా ఉన్నాం ఇప్పుడు? మనం ధన్యులమండి, ధన్యులం. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు యేసు ప్రభు ఎంట ఉన్న వాళ్ళు ఎవరండి ఎక్కువ శాతం? ఎవరు? నేను ఎంతో మొండి ఉన్నా మీకు తెలుసు. దేవుని స్తోత్ర. ఇక నుండి మీకు దండం పెట్టి చెప్తున్నా, మీరు ఇన్వాల్వ్ కావద్దు ఇట్లాంటి వాటిలో. నాకు స్వతంత్రం ఇవ్వాలి. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే అంత ఈజీగా నాలుగు సంఘాలు రెండు వేల పదిహేను నుండి నాలుగు సంఘాలు కట్టడం, వందల మందిని క్రీస్తులోకి నడిపించడం అంటే అంత ఈజీ పని కాదు అది. కానీ పోదారు, ఎంతవరకు పోతారో. దేవుని స్తోత్రం. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు క్రీస్తు ప్రభు వారి వెంట ఉన్న వాళ్ళు ఎవరు?
ఏంట్రా చెప్పు. యేసయ్య వెంట ఉన్న వాళ్ళు ఎవరండి ఎక్కువ శాతము? మేడగదిలో మోకాళ్ళేసి ప్రార్థించిన నూట ఇరవై మంది ఎవరండి? దరిదాపుగా తొంభై శాతం ప్రజలు బేస్తవాళ్ళండి. తెలియదా? చేపలు. ఇప్పుడు పేతురయ్య గారు ఎవరు? యోహానయ్య గారు ఎవరు? యాకోబయ్య గారు ఎవరు? ఆంధ్రయ్య గారు ఎవరు? ఇప్పుడు చేపలకు వలలేస్తే చేపలు ఏమవుతుంటాయి? కొన్ని కొన్ని ఏమైతాయి? పరుగులు తీస్తుంటాయి. బేస్తా వాళ్ళు ఎవరు? మనం. కనుక లోకములో వల విసిరినప్పుడు చేపలు ఏమవుతుంటాయి? పరుగులు తీస్తుంటాయి. ఆమేన్. కానీ ఈరోజు కాకైనా రేపైనా ఆ చేపని పట్టాలి. ఆమేన్, ఆమేన్. అదే చేపలు పట్టే చేపల కాపరి యొక్క తత్వము. ఆమేన్. త్వరపడితే కాదండి, చాలా నేను కూడా చేపలు పట్టాను. చాలా టెక్నిక్ ఉంటాయి కొన్ని చేపలు. చేపలలో చాలా రకాలు ఉంటాయి తెలుసా మీకు? దరిదాపుగా రెండు వేల ఎనిమిది వందల పైచెలుకు రకాలు ఉన్నాయి చేపలలో. ఒక్కొక్క చేపకు ఒక్కొక్క జ్ఞానం ఉంటుంది తెలుసా? ఒక్కొక్క చేపకు కొన్నేమో అవి ఏంటండి చాలా పెద్ద చేపలు, సొర చేపలు ఉంటాయి. కొన్ని త్రిమింగళాలు ఉంటాయి. త్రిమింగళాన్ని బట్టలు అంటే అంత ఈజీ పనా? సొర చేపని బట్టలు అంటే అంత ఈజీ పనా? కొన్ని చిన్న పరక పిల్లలు ఉంటాయి, ఈజీగా దొరికిపోతాయి. కొన్ని చిన్న ఏంటి వీడే ఏం చేపల పేర్లు చెప్పండి. గొరకలు, పాంప్లెట్లు, బొచ్చలు, రౌటలు. రౌటలు తెలుసా? ఇంకా బంగారు తీగలు, బొల, రవ్వ, అదొకటే తెలుసు నీకు. దేవుడి దేవుడి మహిమ. అలే కొర్రమేను. ఒక్కొక్క చేపకు ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. వాటి గురించి నేను చదివాను. ఆమేన్. చేపల శాస్త్రము చదివినోడు నేను. నా దగ్గర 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 నేను చదివిన పుస్తకాలు పన్నెండు వందల చిల్లర ఉంటాయి. దేవునికి మహిమ. హల్లెలూయా, హల్లెలూయా. చేపల ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకం. చేపలకే అంత తెలివి ఉంటే అన్ని రకాల చేపలు ఉంటే మరి మనుషులలో దేవుని మహిమ. హల్లెలూయా. కానీ వాటన్నిటిని పట్టగలిగిన స్తోమత కలిగిన వాళ్ళు ఎవరు? ఎవరు?
ఎవరు?
ఎవరు?
Fisher man. ఎవరండి?
ఎవరండి?
చేపలు పట్టే జాలరి.
చేపలు పట్టే జాలరి.
త్రిమింగళాన్ని కూడా ఏం చేస్తారు?
ఏం చేస్తారు?
మన పట్టారండి వైజాగ్లో త్రిమింగళాన్ని, చాలా కష్టపడి పట్టారు. Don't worry. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
జాలర్లు ఎవరు
జాలర్లు ఎవరు?
మీకు తెలియదా? దేవునికి స్తోత్రం. కాబట్టి భయపడదు, ఎప్పుడో ఒకసారి వలకు చిగుతాయి. ఆమేన్, ఆమేన్. వలను తప్పించుకొని పోయే చేప అంటే చాలా కష్టము. అర్థమైన వాళ్ళందరూ గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. రైట్, లూకా సువార్త రెండో అధ్యాయం పదో వచనం. లూకా సువార్త గ్రంథము రెండో అధ్యాయం పదో వచనం. త్వరగా చదవాలి, ఇట్లుంటే మీరు ఏడబడతారు చేపల్ని. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ప్రజలందరికీ, not only Indians, not only Americans, not only Japanese, not only Israels. ఇక ఎవరో మాట్లాడుతారు. దేవుని స్తోత్రం. ఏంటి? ప్రపంచ ప్రజలందరికీ, వాళ్ళు ఏ జాతి కానీ, ఏ కులము కానీ, ఏ మతము కానీ, ఏ దేశము కానీ, ఏ ప్రాంతము కానీ, బైబుల్ వాక్యం సెలవిస్తుంది, ప్రజలందరికీ కలగబోవు సువార్త అంట, మహానందకరమైన శుభవార్త. హల్లెలూయా, హల్లెలూయా. ఏంటి నాయన ఈ సువార్త? ఏంటి ఈ సువార్త? What is the the good news? ఏంటి ఆ సంతోషకరమైన వార్త అంటే క్రీస్తు భూమి మీద పుట్టడమే. ఆమేన్. నేను కాదండి ఈ మాట చెప్తుంది, బైబిల్ వాక్యం చెబుతుంది, మనకంటే వెనకాల ఉన్న మహానుభావులు చెప్తున్నారు.
బైబిల్ వాక్యం చెబుతుంది, మనకంటే వెనకాల ఉన్న మహానుభావులు చెప్తున్నారు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మీరు అర్థం చేసుకోవాలి.
మీరు అర్థం చేసుకోవాలి.
నేను అన్ని పుస్తకాలు చదివానంటే ఇక నిమ్మలంగా కూర్కొని మాట్లాడితే బాగుంటుంది.
నేను అన్ని పుస్తకాలు చదివానంటే ఇక నిమ్మలంగా కూర్చొని మాట్లాడితే బాగుంటుంది.
ఆమేన్.
ఆమేన్.
దేవునికి మహిమ. ఎందుకంటే దేవుడు అల్లరికి కర్తగాడు.
దేవునికి మహిమ. దేవుడు అల్లరికి
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా,
నిమ్మలంగా కూర్చొని మాట్లాడితే తేలిపోతుంది ఆడపేడు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక.
దేవునికి మహిమ కలుగుగాక.
దేవుని పిల్లలారా, ప్రజలందరి కలగబోయే శుభవార్తమానము.
దేవుని పిల్లలారా, ప్రజలందరి సమానము.
That is the good news in this world.
That is the good news in world.
దేవుని పిల్లలారా, జాగ్రత్తగా కొన్ని మాటలు విందాము.
దేవుని పిల్లలారా,
పంతొమ్మిది వందల డెబ్బయో సంవత్సరములో
పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో
నీల్ యాంగ్స్ట్రామ్ అని ఒక శాస్త్రవేత్త, ఆయనతో పాటు జేమ్స్ వి ఇర్విన్ అనే ఇద్దరు శాస్త్రవేత్తలు, వినాలి జాగ్రత్త వినండి కొన్ని మాటలు, దేవుని మాటలు.
నీల్ అని ఒక శాస్త్రవేత్త, ఆయనతో పాటు జేమ్స్ ఇర్విన్ అనే ఇద్దరు శాస్త్రవేత్తలు.
ఇగో చంటి మాట్లాడు, దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని హల్లెలూయా, హల్లెలూయా.
ఏంటండి, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారంటే ఆ ఇద్దరు వ్యక్తులు రాకెట్లో చంద్రమండలానికి వెళ్ళారండి.
ఏంటండి, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారంటే రాకెట్లో చంద్రమండలానికి వెళ్ళారండి.
వాళ్ళ పేర్లేంటి?
వాళ్ళ పేర్లేంటి?
నీల్ యాంగ్స్ట్రామ్, జేమ్స్ ఇర్విన్.
ఎక్స్ట్రా ఇర్విన్.
వీళ్ళిద్దరూ చంద్రమండలానికి వెళ్ళిన తర్వాత తిరిగి మరల వారి స్వదేశానికి చేరిన తర్వాత విజయవాడ ప్రాంతానికి వచ్చారండి.
వీళ్ళిద్దరు చంద్రమండలానికి వెళ్ళిన తర్వాత తిరిగి మరల వారి స్వదేశానికి చేరిన తర్వాత విజయవాడ ప్రాంతానికి వచ్చారండి.
విజయవాడ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ జింకానా గ్రౌండ్లో కొన్ని లక్షల మంది కూర్చున్నారు.
విజయవాడ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ గ్రౌండ్ లో కొన్ని లక్షల మంది కూర్చున్నారు.
ఆ లక్షల మందిలో ఈ టీవీ ఛానల్స్ వాళ్ళు ఆ మైకులు పెట్టారు.
ఆ లక్షల మందిలో ఈ టీవీ వాళ్ళు ఆ మైకులు పెట్టారు.
మైకులు పెట్టేసి, సారు అక్కడ ఏముంది ఎలా అంటే, నేను చంద్రమండలానికి వెళ్ళాను, అక్కడ జీప్ ఒకటి నడిపాను, అక్కడ ఉన్న రాళ్ళు మట్టి తీసుకొచ్చాను అని ఈయన చెప్తున్నాడు.
సారు అక్కడ ఏముంది ఎలా అంటే, చంద్రమండలానికి వెళ్ళాను, అక్కడ నడిపాను, రాళ్ళు మట్టి వచ్చాను అని చెప్తున్నాడు.
వావ్, మీరు చాలా గ్రేట్ సార్, చంద్రమండలంపై అడుగు పెట్టారు, చాలా గ్రేట్ సార్ అంటే ఆ నీల్ యాంగ్స్ట్రామ్ అలాగే జేమ్స్ ఇర్విన్ గారు వీళ్ళిద్దరు ఇచ్చినటువంటి మాట, చెప్పిన మాట విజయవాడ అంతా స్ట్రక్ అయిపోయింది.
వావ్, చాలా గ్రేట్ సార్, అడుగు పెట్టారు, చాలా గ్రేట్ సార్ అంటే ఆ అలాగే జేమ్స్ ఇర్విన్ గారు వీళ్ళిద్దరు ఇచ్చినటువంటి మాట, చెప్పిన మాట విజయవాడ అంతా
ఆశ్చర్యపోయే మాట ఏంటో తెలుసా?
ఆశ్చర్యపోయే మాట ఏంటో తెలుసా?
మేము చంద్రమండలం పైన అడుగు పెట్టడం పెద్ద విశేషం కాదు, పెద్ద ఆశ్చర్యం కాదు.
మేము చంద్రమండలం అడుగు పెట్టడం పెద్ద విశేషం కాదు, ఆశ్చర్యం కాదు.
కానీ దేవాది దేవుడైన, సర్వలోకాలకు చక్రవర్తి అయిన, జగద్రక్షకుడైన, జగతుత్పత్తికి కారణభూతుడైన ఆ యేసు క్రీస్తు ఇజ్రాయేలు దేశములో ఈ ప్రపంచ నడిబొడ్డున అడుగు పెట్టడము గొప్ప విశేషము.
కానీ దేవాది దేవుడైన, సర్వలోకాలకు అయిన, రక్షకుడైన, కారణభూతుడైన ఆ యేసు క్రీస్తు ఇశ్రాయేలు దేశంలో ఈ ప్రపంచ నడిబొడ్డున అడుగు పెట్టడం.
హల్లెలూయా.
హల్లెలూయా.
వాళ్ళు చెప్పారండి మేధావులు, మేధావులు చెప్పారు.
మేధావులు మేధావులు చెప్పారు.
వాళ్ళు మనలాగా ఆర్డినరీ పర్సన్స్ కాదు, శాస్త్రవేత్తలు.
వాళ్ళు కాదు, వేత్తలు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక.
కలుగుగాక.
ఇలా చెప్పుకుంటూ పోతే నోటి నిండా చాలా ఉంటాయి.
చాలా ఉంటాయి,
ప్రతిదీ లేఖనం తీసి చూయించగలం.
లేఖనం చూపించగలం.
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని పిల్లలరా, అలాగే మన స్వదేశములో నేను మహాత్మా గాంధీ గారి యొక్క చరిత్ర చదివానండి.
దేవుని పిల్లలారా, అలాగే దేశములో నేను మహాత్మా గాంధీ గారి యొక్క చరిత్ర చదివానండి, జీవిత చరిత్ర.
జీవిత చరిత్ర ఒకసారి కాదు, ఒక ఎనిమిది సార్లు చదవచ్చు.
ఒకసారి కాదు, సార్లు చదివాను.
ఎందుకంటే మన భారతదేశ స్వతంత్ర సమరయోధుల్లో మొదటి వ్యక్తి ఆయన.
ఎందుకంటే మన భారతదేశ స్వతంత్ర సమరయోధుల్లో మొదటి వ్యక్తి ఆయన.
ఆయన పుస్తకము చదివితే ఆ జీవిత చరిత్రలో ఏముందో తెలుసా?
ఆయన పుస్తకం చదివితే ఆ జీవిత తెలుసా?
ఆయన నైన్టీన్ ఫార్టీ నుండి నైన్టీన్ ఫార్టీ టూ మధ్యలో ఒక ఉద్యమాన్ని ప్రారంభించారు.
ఆయన నైన్టీన్ ఫార్టీ నుండి నైన్టీన్ మధ్యలో ఉద్యమాన్ని ప్రారంభించారు.
That is the last freedom.
Last freedom.
చివరి యొక్క యుద్ధాని కొరకు, ఫ్రీడమ్ కొరకు ఆయన ఫైటింగ్ చేసింది ఆ మధ్యలో.
వారి యొక్క యుద్ధానికి కొరకు ఆయన ఫైటింగ్ చేసి ఆ మధ్య.
దేవుని పిల్లలరా, ఆ నైన్టీన్ ఫార్టీ అంటే పంతొమ్మిది వందల నలభై పంతొమ్మిది వందల నలభై రెండు మధ్యలో ప్రారంభించిన ఉద్యమం ఏంటో తెలుసా?
దేవుని పిల్లలారా, ఆ నైన్టీన్ ఫార్టీ అంటే నలభై మధ్యలో ప్రారంభించిన ఉద్యమం ఏంటో తెలుసా?
ఆ freedom fighter
freedom fighter
quit India యుద్ధమము, దాన్నే ఉప్పు సత్యాగ్రహము అంటారు.
దాన్నే ఉప్పు సత్యాగ్రహము అంటారు.
ఆగో దాని గురించి నేను చదువుతున్నప్పుడు మహాత్మా గాంధీ గారు ఒక మాట ప్రవేశపెట్టారు అక్కడ.
ఆగో దాని పెట్టారు అక్కడ.
ఏంటి నాయనా అదంటే, ఒక చెంప కొడితే రెండో చెంప కూడా మనము సూయించాలని మహాత్మా గాంధీ గారు భారతదేశానికి ఇచ్చినటువంటి గొప్ప నినాదం అండి.
ఏంటి నాయన అదంటే, ఒక మనము భారతదేశానికి నినాదం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
గొప్ప నినాదము.
నినాదము.
అయితే ఒక చెంప కొడితే రెండో చెంప కొట్టాలనే ఆ మాట నన్ను ఆకర్షించింది.
అయితే ఆ మాట నన్ను ఆకర్షించింది.
ఈ మాట ఎక్కడుంది అని నేను చాలా వెతికాను,
ఈ మాట ఎక్కడుంది అని చాలా వెతికాను,
కానీ బైబిల్లో దొరికింది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
బైబిల్లో మాట, దాని కిందనే మ్యాటర్ ఉంటుంది.
మాట మాట ఉంటుంది.
అంటే ఈయన మన మహాత్మా గాంధీ గారిని కొంతమంది అడిగారు మహానుభావులు, అయ్యా ఈ మాట ఎక్కడి నుండి తీసుకున్నావు, ఎందుకు ప్రవేశపెట్టావు అంటే, ప్రపంచానికి ఒక శాంతి మహుడున్నాడు, ఆయన సంపూర్ణంగా దేవుని లక్షణం కలిగిన వాడు, ఆయన్నే ప్రభైన యేసుక్రీస్తు, ఆయన చెప్పిన మాటే ఇది అని చెప్పాడు.
అంటే ఈయన మన మహాత్మా గాంధీ అడిగారు మహానుభావులు, అయ్యా ఈ మాట ఎక్కడ తీసుకున్నావు, పెట్టావంటే, ఉన్నాడు, ఆయన కలిగిన వాడు, ఆయన యేసు క్రీస్తు, ఆయన
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
మహాత్మా గాంధీ కంటే గొప్పలమా మనం?
దేవుడి స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని పిల్లారా, స్వామి వివేకానందుల వారు ప్రబోధ రత్నాకర్ పుస్తకం నేను చదువుతున్నప్పుడు మొదటి పేజీలోనే ఆయన రాసి పెట్టాడు.
అందులో
ఏంటి ఆయన రాసిందంటే, దేవుడు ఏమై ఉన్నాడు అని నేను చాలా సంవత్సరాల నుండి అన్వేషిస్తే నాకు దొరికినది ఒకటి ఏంటో తెలుసా?
అంటే ఉన్నాడు అన్వేషిస్తే తెలుసా?
దేవుడు వాక్యమై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
దేవుడు వాక్యమై ఉన్నాడు, వాక్యమై ఉన్నాడు దేవుడు అని స్పష్టంగా చెబుతున్న గ్రంథం ఏదో తెలుసా?
ఉన్నాడు. దేవుడని తెలుసా?
బైబుల్. ఆమేన్ అని ఆయన నోట ప్రవేశించాడు, అక్కడ లిఖించాడు యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనమని.
ఆమేన్.
ఆ ఒకటో అధ్యాయం ఒకటో వచనం యోహాను సువార్త ఎక్కడుందిరా నాయనా అని నేను అనుకున్నా, కానీ బైబిల్లో ఉంది. బైబిల్ చదువుతున్నప్పుడు యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ఉంది, ఆది అందు వాక్యముండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను.
బైబిల్ చదువుతున్నప్పుడు వాక్యం ఉండెను, ఆ వాక్యం.
ఆయన చెప్పిన మాట హండ్రెడ్ పర్సెంట్ రైట్. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
దాని కిందనే ఆయన ఏం రాసి పెట్టాడో తెలుసా? అమెరికా పట్టణంలోకి మన స్వామి వివేకానందుల వారు వెళ్ళినప్పుడు ఆయన అమెరికా పట్టణంలో నిలబడి ఉపదేశం చేసేటప్పుడు ఒక మాట అన్నాడు.
పట్టణంలోకి వెళ్ళినప్పుడు ఆయన
ఏంటో తెలుసా?
తెలుసా,
Dear my sisters and brothers అని పిలిచి, ఇదిగో యేసు క్రీస్తుల వారు పాలస్తీనా పట్టణములో ఉన్నప్పుడు నేనే గనక నేనే గనక ఉండుంటే, ఆయన పుట్టిన రోజుల్లో నేనే గనక ఉండుంటే నా గుండెను చీల్చుకొని గుండెలో ఉన్న రక్తాన్ని తీసి ఆయన కాళ్ళు కడిగేవాణ్ణి.
ఇదిగో ఉన్నప్పుడు కనుక ఉండుంటే, ఉండుంటే
స్వామి వివేకానందుల కంటే గొప్పలం మనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు చాలా గొప్ప మేధావండి, చాలా ఉన్నత చదువులు చదివిన వాడు.
కృష్ణన్ గారు చదివినవాడు
ఆయన ఒక మాట ప్రవేశపెట్టాడు, ఏంటో తెలుసా?
తెలుసా?
ప్రపంచానికి నిజమైన గురువు ఎవరో తెలుసా?
తెలుసా?
యేసు క్రీస్తు అని ప్రవేశపెట్టాడు. ఆమేన్.
ఆమేన్.
చదవాలండి ఆ మహానుభావుల సాక్ష్యాలు, జీవిత చరిత్రలు చదివితే జీసస్ ఎవరో అర్థమవుతుంది.
చదవాలండి. చదివితే
ఆమేన్.
ఆమేన్.
వాళ్ళు పిచ్చి బట్టి యేసు ప్రభు గురించి చెప్పలే, వాళ్ళు మహాజ్ఞానులు, మన భారతదేశాన్ని నిలబెట్టిన పిల్లర్స్ వాళ్ళు.
చెప్పలే. వాళ్ళు.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
ఈరోజు బుక్క తింటున్నామంటే, దేశంలో క్షేమంగా బ్రతున్నామంటే వాళ్ళ కృషి ఎంతో ఉంది.
ఉన్నామంటే
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
నిజమండి, బైబిల్ కూడా అది సెలవిస్తుంది. మత్తయి సువార్త ఇరవై మూడు పదిలో మనము గురువులని పిలువబడకూడదు, గురువు ఒక్కడే, ఆయన్నే ప్రభు అయిన యేసుక్రీస్తు అని బైబిల్ సెలవిస్తుంది.
పదిలో ఉండకూడదు, ఒక్కడే.
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని పిల్లలారా, వీళ్ళకంటే గొప్పోళ్ళం కాదు.
పిల్లలారా,
ఇంకా మనకు చాలా సుపరిచితులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అనుదిన చర్యలు అని ఆయన పుస్తకం ఒకటి ఉంటుంది.
ఇంకా మనకు చాలా సుపరిచితులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అనుదిన చర్యలు అనే పుస్తకం ఒకటి ఉంటుంది.
అది చదివితే తెలుస్తుంది అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసేటప్పుడు దేన్ని ప్రామాణికంగా తీసుకున్నాడు అనేది.
తెలుస్తుంది అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసేటప్పుడు ప్రామాణికంగా తీసుకున్నాడు.
దేవుని పిల్లలారా, హండ్రెడ్ percent hundred పర్సెంట్లో seventy percent ధర్మశాస్త్రం, బైబిల్లో ఉన్న ధర్మశాస్త్రాన్ని తీసుకొని రాశాడు.
దేవుని పిల్లలారా, hundred percent hundred percent seventy percent ధర్మశాస్త్రం, బైబిల్లో ఉన్న ధర్మశాస్త్రం తీసుకొని రాశాడు.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
రాజ్యాంగంలో ఉన్న చట్టము బైబిల్లో ఉన్న చట్టము ఒకటే.
రాజ్యాంగంలో ఉన్న చట్టము బైబిల్లో ఉన్న చట్టము ఒకటే.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
ఆయన స్వయంగా ఆయన చేతిగుండా రాసుకున్నది అనుదిన చర్యల్లో నేను బైబుల్ చదవడానికి ఒక గ్రంథముగా నేను ఎంచుకున్నానని చెప్తాడు.
ఆయన స్వయంగా రాసుకున్న అనుదిన చర్యలు చదవడానికి గ్రంథముగా
రోజు ప్రతి దినం బైబుల్ చదివేవాడు ఆయన.
రోజు
ఆయన కంటే గొప్పలా మనం? దేవుని ఇష్టం. వాళ్ళే క్రీస్తుని గురించి ప్రకటిస్తుంటే, వాళ్ళే యేసుని గురించి వారి జీవిత గ్రంథాల్లో చరిత్రలు రాసుకుంటే,
వాళ్ళే ప్రకటిస్తుంటే, వాళ్ళే యేసు గురించి వారి జీవిత గ్రంథాల్లో చరిత్ర రాసుకుంటే,
దేవుని పిల్లలారా ఒకసారి ఆలోచించాలి.
పిల్లలరా ఆలోచించాలి, వాళ్ళ నడవడిలో నడవద్దా?
వాళ్ళ నడవడిలో మనం నడవాలనా నడవద్దా? ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
నడవాలి, నడవాలి.
నడవాలి, నడవాలి.
మన పెద్దలు చూయించిన బాటే అది.
మన పెద్దలు బాటే అది,
ఇది పొరపాటు బాట కాదు, ఇది తప్పు మార్గం కాదు.
కాదు, కాదు.
మనకున్న మన పూర్వీకులు మనకు చూయించని మార్గం కాదు ఇది.
మన పూర్వీకులు మనకు కాదు ఇది.
అట్లని ఆ వీళ్ళే చూయించారా?
చూపించారా?
మన దేశానికి ప్రామాణిక గ్రంథాలైనటువంటి వేదాలు కూడా ఆయన త్రోవను చూయించాయి.
వేదాలు కూడా
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
ఆయన మార్గమును చూపించాయి.
మార్గమును చూపించాయి.
ప్రజాపతి దేవిప్యమాత్మనాం యజ్ఞం కృత్యం ప్రాయశ్చిత్తం అనే మాట మన వేదం చెప్తుందండి.
మాట చెప్తుందండి.
సర్వలోక పాప పరిహారో తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగాని మన వేదం చెప్తుందండి.
పరమాత్మైన బలియాగాని మన వేదం చెప్తుందండి.
యేసు అనే మాట మన వేదములో ఉంది.
మాట ఉంది.
అవన్నీ వివరించడానికి సమయం లేదు. మన ప్రామాణిక గ్రంథాలు నాలుగు చతుర్వేదాలు కూడా మన యేసుని యేసుని చూయిస్తున్నాయి.
వేదాలు కూడా
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
అంత ఈజీగా వచ్చి పబ్లిక్లో నిలబడే వ్యక్తులం ఏం కాదు. ఈ కన్నులతో యేసుని చూశాయి, చేతులతో యేసుని తాకాయి.
తాకాయి ఆయన నిలబడి ప్రకటించి మమ్మల్ని నిలబెడితేనే ప్రపంచానికి వెళ్ళి అనేక రాష్ట్రాలకు వెళ్ళి ప్రకటిస్తున్నాం.
ఆయన ముందు నిలబడి నేను దేవుణ్ణి ప్రకటించి తునికలమైన మమ్మల్ని నిలబెడితేనే ఈరోజు ప్రపంచానికి వెళ్ళి అనేక రాష్ట్రాలకు వెళ్ళి క్రీస్తుని ప్రకటిస్తున్నాం. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
అంత ఈజీ పని ఏం కాదు ఇది.
పని ఏం కాదు.
కాబట్టి దేవుని పిల్లారా, Don't worry.
పిల్లలు.
వలలు వేస్తుండాలి, చేపలు పారిపోతుంటే కానీ ఏదో రోజు ఆమె ఒకటి. రెండోది, ఇలాంటివి వస్తేనే మనకు పరలోకంలో ఏముంటుంది?
ఫలం ఏమవుతుంది?
ఫలం ఏమవుతుంది?
మనం ఏమవుతాం?
మనం ఏమవుతాం?
ధన్యులం అవుతాం. అట్లా అని పోయి బలహీనమైపోయి అమ్మో అని అంటే నువ్వు ఎక్కడ పోతావు? నరకం. దేవుడి స్తోత్రం.
దేవుడి స్తోత్రం.
సర్వలోక మానవాళి పాప విమోచకుడు యేసుక్రీస్తు ఎందుకు భూమి మీదకి వచ్చాడయ్యా అంటే, దేవుని పిల్లారా, ఏ నరు ఏ నరుడైనా ఏ నరురాలైనా పాపంతో నింపబడ్డోళ్ళు, జన్మతః కర్మతః రెండు రకాల పాపాలున్న వాళ్ళే.
యేసుక్రీస్తు ఎందుకు భూమి అంటే దేవుని పిల్లారా, ఏ నరు నరుడైనా పాపంతో నింపబడ్డారు. జన్మతః కర్మతః పాపాలు ఉన్న వాళ్ళు.
ఈ రెండు రకాల పాపాలుంటే ఏం జరుగుతాయి నాయన అంటే నిత్య నరకాగ్నికి వెళ్తారు.
ఈ రెండు రకాల పాపాలు అంటే నిత్య నరకానికి వెళ్తారు.
ఏ గ్రంథమైనా చెప్తుంది, పాతాళం ఉంది అంటే నరకం ఉంది, పరలోకం ఉందని.
గ్రంథమైన చెప్తుంది, పాతాళం నరకం ఉంది, పరలోకం.
కాబట్టి ఆ నరకాగ్నిని తప్పించుకోవాలంటే,
కాబట్టి నరకాగ్నిని తప్పించుకోవాలంటే,
ఆ నరకాగ్నిని తప్పించుకోవాలంటే
ఆ నరకాగ్నిని తప్పించుకోవాలంటే
నీ పాపము తొలగించబడాలి.
నీ పాపము
మరి ఎలా నాయన పాపం తొలగించబడాలంటే దానికి ఒకటే మార్గము, యేసు రక్తమే.
తొలగించబడాలంటే యేసు ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా. మొదటి తిమోతి పత్రిక ఒకటి పదిహేనులో ఉంది, పాపులను రక్షించుటకే క్రీస్తు యేసు లోకానికి వచ్చాడన్న మాట నమ్మదగినది.
పదిహేనులో పాపములను మాట నమ్మదగినది.
అపోస్తల కార్యగ్రంథం ఇరవై ఇరవై ఎనిమిదిలో సెలవిస్తుంది, దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంఘమును స్థాపించెను.
సెలవిస్తుంది, దేవుడు తన స్వరక్తమిచ్చి
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
దేవుని పిల్లలారా, మొదటి యోహాను పత్రిక ఒకటి ఏడు చెప్తుంది, యేసు రక్తం ప్రతి పాపమును కడుగును.
ఒకటి ఏడు చెప్తుంది, రక్తం పాపము కడుగును.
మొదటి యోహాను పత్రిక ఒకటి తొమ్మిదిలో ఆయన దగ్గరకు వచ్చి మీ పాపములు ఒప్పుకున్న యెడల సమస్త దుర్నీతి కడిగి ఆయన పవిత్రపరిచి నిత్య రాజ్యానికి అర్హులుగా మారుస్తాడు ఆయన.
మొదటి యోహాను తొమ్మిదిలో ఆయన దగ్గరకు వచ్చి ఒప్పుకున్న యెడల కడిగి ఆయన పవిత్రపరిచి మారుస్తాడు.
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
కాబట్టి దేవుని పిల్లారా, యేసు క్రీస్తు రక్తం ద్వారా మనకు పాప విమోచన, పరలోక రాజ్యానికి మనం అర్హులుగా మారుతాం, నిత్య రాజ్యానికి వెళ్తాం.
కాబట్టి దేవుని పిల్లారా, యేసు మారుతాం, వెళ్తాం.
ఆయన రక్తంలో కడగబడంది పరలోక రాజ్యము లేదని లేఖనాలు స్పష్టంగా ఉన్నాయి.
ఆయన రక్తంలో కడగబడింది, పరలోక లేదని లేఖనాలు స్పష్టంగా ఉన్నాయి.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
ఇదే మేము ప్రకటించేది, ఇదే మేము ప్రకటించేది. పరలోక రాజ్యానికి ఒక నరుడి ఆత్మ, ఒక నరురాలి ఆత్మను అర్హతగా మార్చాలి. దాని కొరకే మేము ప్రకటించేదే తప్ప ఇంకా దేని కొరకు కాదు.
దాని కొరకే తప్ప
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి భయపడాలా? ఇప్పుడు అది చిల్లా చెదిరైనందుకు దిగులు పడాలా? మీకేమొచ్చింది ఇప్పుడు? పరలోకంలో ఏమైంది? మీ ఫలం ఏమైంది పరలోకంలో? అది మీరు దేవుని దగ్గర ఎలాంటి వారు ఇప్పుడు? బాబాయ్ చెల్లెళ్ళు ఈ అక్కలు ప్రయాసం వస్తే ఆడ ఏడు ఏడవమంటే గంట ఏడుస్తారు ఇలా.
పాపం. దేవుడి స్తోత్రం. ఇలాంటి చెల్లెళ్ళని మాకు ఇచ్చినందుకు నిజంగా దేవుని స్తోత్రం. ఇలాంటి అక్కల్ని మాకు ఇచ్చినందుకు దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఖచ్చితంగా దేవుడు మేము నిలబెడతాడు. ఆమేన్. దేవుడు మేము నిలబెడతాడు, నిలబెట్టాడు, ఇంకా బలంగా నిలబెడతాడు. ఏం దిగులు పడొద్దు. పరలోకంలో నా ఫలం అధికమైందని సంతోషించు. ఎగిరి గెంతులేమనుంది నేను ఏడవమందా? లేదు. రెండోది ఏంది?
రెండోది మనం
పరలోకంలో మనం ధన్యులుగా ఉన్నాం. ఈ భూలోకంలో కూడా ఇప్పుడు ధన్యులుగా.
లోకంలో కూడా ఇప్పుడు ఈ రోజు ఇరవై ఐదులో మహిమ
ఈ రోజుతో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఉన్నతమైన మహిమ మనకు దేవుడు ఇవ్వబోతున్నాడు. రెండంతల ఆత్మ మనకి ఇవ్వబోతున్నాడు.
రెండంతల ఆత్మ ఇవ్వబోతున్నాడు.
ఏదో ఒకటి నీ ద్వారా జరగబోతుంది, దేవునికి మహిమకరంగా జరగబోతుంది, ఖచ్చితం ఇది.
జరగబోతుంది, ఖచ్చితం ఇది.
సముద్రం మీద నడిచిన వాడు వింటున్న మాట ఇది.
మాట ఇది,
సముద్రాన్ని పాయలు చేసిన వాడు వింటున్న మాట ఇది.
మాట ఇది.
గదరేని ఆ పట్టణంలో దెయ్యాలే, చాలా దెయ్యాలే యేసు దేవుడని ఒప్పుకున్నాయి.
గదరేని దెయ్యాలే, దెయ్యాలే దేవుడని ఒప్పుకున్నాయి.
ఆమెన్, ఆమెన్.
ఆమేన్, ఆమేన్.
కాబట్టి దేవుని పిల్లారా, don't fear and don't angry, don't crying.
దేవుని పిల్లారా,
Amen, hallelujah.
amen, Hallelujah.
Angry అంటే ఏంటిది? ఆమె నీకు ఇంగ్లీష్ నేర్పియాలక. దేవుడి మోకాలేద్దాం, ప్రార్థన చేద్దాం. Thank you Lord, glory. ఆ డ్యాన్స్లు డ్యాన్స్లు రెడీగా ఉండాలి.